నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం రామ్నగర్లో చేనేత కార్మికుడు చింతా రమణదాస్ కుమారుడు ధర్మతేజ అనే అబ్బాయి ఆడుకుంటూ ఉండగా ప్రమాదవశాత్తు విద్యుత్ తీగలు తగిలి కరెంట్ షాక్కి గురై తీవ్ర గాయాల పాలయ్యాడు. అబ్బాయి ప్రస్తుతం బెంగళూరులోని హాస్పిటల్లో ఫీజు లేకుండా కేవలం సర్జరీ ఆపరేషన్ కోసం మాత్రమే 7 లక్షల నుంచి 10 లక్షల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారు. అబ్బాయి తల్లిదండ్రులు చేనేత కార్మికులు, వారి దగ్గర అంత డబ్బు లేని పరిస్థితి. చికిత్స కోసం సాయం చేయాలని కోరగా వెంటనే స్పందించిన 39వ వార్డు కౌన్సిలర్ కడప రంగస్వామి వారి సోదరుడు కడప ఈశ్వర్ రంగా 39వ వార్డులో ప్రతి ఇంటికి వెళ్లి బాబు చికిత్స కోసం ప్రతి ఒక్కరూ సాయం చేయమని త్వరగా స్పందించిన వార్డు చేనేత కార్మికులు వారు తమ వంతు సాయంగా దాదాపు 60 వేల రూపాయల మొత్తం కలిపి 70 వేల రూపాయలు చికిత్స కోసం వారి కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
చెప్పు. చూడండి, ఇక్కడ చూడండి.
చెప్పు విషయం.
రూపాయలు ఇస్తూ కూడా ప్రతి ఇంటికి అన్నే డైరెక్ట్ పోయి ప్రతి ఇంటికి తిరిగి వసూలు చేస్తారు.
మీరు అది పెట్టి వాయిస్ వాళ్ళంతా ఆడే పెట్టుకుని
ఎందుకంటే జరిగిన సంఘటన దురదృష్టకరము, జరగకూడదు జరిగింది. అప్లోడ్ బాగుండాలని మేము కోరుకుంటున్నాము.
అందుకే మీకు అందరికీ కృతజ్ఞతలు, నమస్కారం కూడా.
మా అక్క కొడుక్కి ఇంత ప్రమాదం జరిగినప్పుడు మేము అడక్కనే స్పందించి రంగస్వామి అన్న చాలా హెల్ప్ చేసినాడు. తొందరగా కోలుకోవాలని చెప్పేసి కోరుకున్నాను ప్రతి ఒక్కరికి.
ప్రతి ఇంటికి తిరిగి ప్రతి ఇంటికి స్టార్టింగ్ మాట్లాడారు.
నా పేరు శోభ. నేను రామ్నగర్లో నివాసం ఉన్నాను. మా కౌన్సిలర్, వార్డు కౌన్సిలర్, 39 వార్డు కౌన్సిలర్ రంగస్వామన్న తన వంతు సాయం కాకుండా ప్రజల దగ్గరికి తనే వెళ్ళి ఒక్కొక్క రూపాయి సేకరించి మాకు 70,000 రూపాయలు సాయం చేసినారు. ఇంకా ఇలాంటి మంచి పనులు అన్న ఎన్నో చేయాలి. మాకు మళ్ళీ అన్న రావాలి.
రోజు తన పేరు రమణదాస్ కుమారుడు మిద్ది మీదకి బాల్ పడిన తర్వాత దాన్ని కట్టి తీసుకొని పోయి కట్టె పైన తగిలి చాలా తీవ్రంగా గాయాలైనాయి. చేనేత కార్మికుడు, చేతి మగ్గాన్ని వేసుకునే వాళ్ళు, వాళ్ళ పరిస్థితి బాగలేక, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేదని ఉద్దేశంతో వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగడము, మేము వాటిలో కూడా ప్రతి ఇంటికి పోయి అంత వసూలు చేసుకొని ఇంకా ఇట్లా సంఘటన జరిగిందంటేనే ప్రతి ఒక్కరు స్పందించినారు. వాళ్ళందరికీ కూడా నాకు కృతజ్ఞతలు. దాంతోపాటు మేము కూడా వార్డులో మేము కౌన్సిలర్ నా అంత బాధ్యత నేను కూడా కొంచెం సాయం చేసినాను. ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఆ పిల్లలు త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ, ఎవరైనా సహాయం చేసేవాళ్ళు కూడా చేయనటువంటి వ్యక్తి చేస్తే మనం
నువ్వు ఎంత ఇచ్చింది చెప్పు. మీ తరపున ఎంత ఇచ్చింది చెప్పు.
నా తరపున వచ్చేసి నేను వార్డు కౌన్సిలర్గా 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చినాను.
మొత్తం ఎంత ఇచ్చింది?
మొత్తం 70,000 రూపాయలు ఇచ్చినాను. వార్డులో కలెక్షన్ నా దగ్గర 70,000 రూపాయలు. నా పేరు కడప రంగస్వామి, 39 వార్డు కౌన్సిలర్ని.
ఎన్నో వాడు?
అయితే ప్రతి ఇప్పుడున్న చేనేత సంక్షోభంలో మాత్రము డబ్బులు ఇచ్చినారంటే మాత్రం అది ప్రతి ఒక్కరూ సహాయం అందించినారు. వాళ్ళందరికీ కూడా ఈ వార్డు తరపున అందరికీ తెలియజేస్తున్నాను.